A P C M Jaganmohan రెడ్డిపై జరిగిన రాళ్ల దాడి గురించి తెలిసిందే. సీఎం జగన్ పైకి రాయి. ఈ విషయం అవుతు శ్రీధర్ రెడ్డికి ముందే ఎలా తెలుసు అని ప్రశ్నిస్తున్నారు tdp ఎమ్మెల్యే ఉరవకొండ శాసనసభ సభ్యులు పయ్యావుల కేశవ్. సీఎంపై దాడి అంటే ఆషామాషీ విషయం కాదు. దాన్ని మేము ఖండిస్తున్నాం. అయితే తెదేపా వారి దాడే చేయించారనడం వైకాపా సిగ్గుమాలిన చర్యలకు ప్రతీక. జ జగన్మోహన్ రెడ్డికి పరిపాలనా దక్షత తెలియదన్న విషయం మొదటి నుంచి చెప్పుకొస్తున్నాం. అదే వాస్తవమైంది. tdp ఎమ్మెల్యే పయ్యావుల కేశవ్ పేర్కొన్నారు. ఆదివారం సాయంత్రం ఆయన అనంతపురం జిల్లా ఉరవకొండలో విలేకరుల సమావేశంలో మాట్లాడారు. మొన్న కోడికత్తి, నిన్న గొడ్డలిపోటు, నేడు గులకరాయితో దాడి. ఇవన్నీ సీఎం జగన్ ముందస్తు కార్యాచరణలో భాగంగా జరిగినవేనని ఆరోపించారు. నాలుగు రోజుల్లో రాష్ట్రంలో సంచలన ఘటన జరుగుతుందని, అది ఎన్నికలను ప్రభావితం చేసే అంశంగా మారుతుందని వైకాపా సామాజిక మాధ్యమ విభాగాన్ని నడిపించే వారిలో ప్రముఖ వ్యక్తి అయినటువంటి అవుతు శ్రీధర్ రెడ్డి నాలుగు రోజుల క్రితమే సామాజిక మాధ్యమం ఎక్స్లో పోస్టు చేశారని చెప్పారు. ఆ పోస్టును కేశవ్ విలేకరులకు చూపించారు. సరిగ్గా ఆయన చెప్పిన విధంగానే నాలుగో రోజు సీఎం జగన్పై దాడి జరిగిందన్నారు. ఇది చూస్తే దాడి వారి ముందస్తు ప్రణాళికలో భాగమేనన్న విషయం స్పష్టం అవుతుందన్నారు. దీన్ని సిగ్గు లేకుండా తెలుగుదేశం పార్టీపై రుద్దడం సబబు కాదని పేర్కొన్నారు. దమ్ముంటే ఈ ఘటనపై సీబీఐ విచారణకు వైకాపా కోరాలని సవాలు విసిరారు. తెలుగుదేశం పార్టీ వాళ్ళ హస్తం దీని వెనుక ఉంటే తెలుగుదేశం పార్టీ ఎలక్షన్స్ నుంచి తప్పుకుంటుందని చెప్పుకొచ్చారు పయ్యావుల కేశవ్. జగన్మోహన్ రెడ్డి చేసే బ్రోకర్ పనులలో ఇది ఒకటన్నారు. ఎంతకాలం ప్రజల జీవితాలతో ఆడు ఆడుకోవాలని చూస్తున్నారో జగన్ విజ్ఞతకే వదిలేస్తామన్నారు. మర్డర్లు చేయడం, వాటిని తెలుగుదేశం పార్టీ నాయకులపై రుద్దడం ఇది జగన్కు పరిపాటే. అంతకుముందు వాళ్ళ నాయన రాజశేఖర్ రెడ్డి కూడా ఇదే చేశారుగా. పరిటాల రవి, ఎర్రన్నాయుడు లాంటి నాయకులను పొట్టనబెట్టుకున్న చరిత్ర రాజశేఖర్ రెడ్డిదే కదా. రక్తపాతం వాళ్ళ డిఎన్ఏలోనే ఉంది. జగన్మోహన్ రెడ్డి శవాలను చూస్తే ఎక్కడలేని సంతోషం, కళ మొహంలోకి ఉట్టిపడతాయని చెప్పుకొచ్చారు పయ్యావుల కేశవ్.